బిగ్ బాస్ హౌస్లో బాల్ టాస్క్ ఆఖరి ఘట్టానికి చేరుకుంది. అర్జున్ అంబటి, ప్రియాంక, శివాజీ వీరు ముగ్గురు అయితే ఫైనల్గా బాల్ టాస్క్లో నిల్చున్నారు. ఇక ముగ్గురు టాస్క్ మొదలుపెట్టి ఒకరినొకరు కొట్టుకుంటూ ఉంటారు. బాల్స్ అటు ఇటుగా వెళ్ళిపోతూ ఉండగా ఎవరి సపోర్టర్స్ని వాళ్ళు సపోర్ట్ చేసుకోవచ్చు అంటూ పల్లవి ప్రశాంత్ అయితే శివాజీకి సహాయం చేస్తూ ఉంటాడు. బాల్స్ అని తన దగ్గరికి అందిస్తూ ఉంటాడు. అలానే ప్రియాంకకి అమర్దీప్ కూడా సహాయం చేయడం జరుగుతుంది, అర్జున్ అంబటికి కూడా. అయితే ఈ టాస్క్ పూర్తవగానే ఫైనల్గా అయితే శివాజీ ఫుల్గా చిరాకు పడతాడు.
మీరు మీరు గెలుచుకోండి, ఇంకా నేనెందుకు, నేను అవుట్ అయిపోతానులే, నా బాల్స్ కూడా ఎలానో తక్కువే ఉంటాయి. అయినా శోభ నువ్వు సంచాలకులు అయ్యుండి నువ్వు ప్రియాంకకి ఎలా బాల్స్ అందిస్తావు, ఎలా హెల్ప్ చేస్తావు, అది ఆటలో ఎలా కుదురుతుంది అంటూ శివాజీ క్వశ్చన్ చేయడంతో అది నా ఇష్టం, నేను హెల్ప్ చేస్తాను అన్నప్పటికీ ఇక ప్రియాంకకి సపోర్ట్ చేస్తున్న శోభ పైన పల్లవి ప్రశాంత్, శివాజీ ఎంతగా ఫైర్ అవుతున్నప్పటికీ శోభ మాత్రం తన మొండితనాన్ని ఇక్కడ కూడా చూపిస్తూ వచ్చింది. అయితే ఇక్కడ సంచాలకుడిగా ఎవరు కూడా ఉన్నప్పటికీ శోభ మాటల దగ్గర ఎవరైతే ఎందుకు పనిచేయలేకపోతున్నాడని చెప్పుకోవచ్చు. ఏది ఏమైనా శోభా శెట్టి సంచాలకుడిగా చాలా డామినేటింగ్ అనే టాస్క్లో పాల్గొంటూ ఉండడం శివాజీ అయితే ఏమాత్రం తీసుకోలేకపోయాడు. ఇంకా ఎన్ని చెప్పుకున్నా వీళ్ళతో వేస్టే, ఆటలో ఉంటామో పోతామో ఏదో ఒకటిలే అన్నట్లు లైట్ తీసుకున్నారు.